విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర పదాధికారులు, జిల్లా అధ్యక్షులు, ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు. ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అధ్యక్షతన జరిగిన సమావేశానికి జాతీయ సహ సంఘటన ప్రధాన కార్యదర్శి శివప్రకాష్, జాతీయ కార్యదర్శి వై సత్యకుమార్, జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు హాజరయ్యారు. పురందేశ్వరి మాట్లాడుతూ తెలుగుదేశం అధికారంలో ఉండగా మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే, వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత పన్నెండు లక్షల కోట్లు అప్పు చేస్తే రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమవుతుందని తెలిపారు. సంక్షేమం మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమలు చేస్తున్నారని, ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఖ్యాతి నరేంద్ర మోదీ వల్ల మాత్రమే పెరిగిందని తెలిపారు. మహిళలపై అత్యాచారాలు జరిగితే దిశ యాప్ ఏమైందని తీవ్ర స్వరంతో ప్రశ్నించారు.
ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పదాధికారులు సోదర సోదరీమణులకి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున నా నమస్కారం. సాధారణంగా పదాధికారుల సమావేశం అనేది మనం తరచూ చేసుకుంటూ ఉంటాం. ఎన్నికలకి వెళ్తున్నటువంటి సందర్భంలో బహుశా ఇది మనకి ఈ యొక్క ఎన్నికల ముందు చివరి సమావేశం అవుతుంది, కార్యవర్గ సమావేశం. సాధారణంగా కార్యవర్గ సమావేశం జరిగినప్పుడు అనేక అంశాల మీద చర్చిస్తూ ఉంటాం. ప్రధానంగా ఏంటంటే సంస్థాగతపరమైనటువంటి అంశాలు, అంటే పార్టీ సంస్థాగతంగా ఏ మేరకు బలంగా ఉంది అని విశ్లేషించుకోవడం, ఏమన్నా దాంట్లో ఏమన్నా చర్యలు తీసుకోవాలంటే ఏ విధంగా చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాలు. అదేవిధంగా రాజకీయ కోణం నుండి కూడా ఇప్పుడున్నటువంటి ఎన్నికల ముందు ఉన్నటువంటి సమీకరణలు ఎలాగున్నాయి, మనం ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి వెళ్ళాలి, మన కార్యకర్తల ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని సాధారణంగా ఎన్నికలకి ముందు జరుగుతున్నటువంటి కార్యవర్గం కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం విశ్లేషించుకుంటాం.